ఇప్పుడు ప్రజాక్షేమాన్ని కాంక్షించే వాళ్ళు అయితే అసెంబ్లీకి వస్తారు. ఇప్పుడు ప్రజలు ఏమైనా పర్లేదు, నాకు అధికారం కావాలన్న వాళ్ళు అసెంబ్లీకి రారు. అధికారం అనేది శాశ్వతం కాదని గుర్తించిన వాళ్ళు అసెంబ్లీకి వస్తారు. అధికారం శాశ్వతం కాదని తెలుసుకోవాలి ఎవరైనా కానీ. ఎందుకంటే ఎల్లవేళ అధికారం ఉండదండి, ఎవరికి ఉండదు. ఇప్పుడు గత గత డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి మనకి భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత అధికారాలు ఒక అనేక విధాలుగా మారుతూనే ఉంటాయి. ఏ నేనేం చెప్తానంటే, అంటే నాకు ఒక కొత్తగా మాట్లాడే అవకాశం వచ్చింది. భారతదేశం స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటింది, నాకు వయసు వచ్చి యాభై సంవత్సరాలు దాటింది. కానీ నా చరిత్రలో ఎప్పుడూ కూడా ప్రజానాయకుడు అనేవాళ్ళు ఇంత సమయం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానన్న వ్యక్తిని ఫస్ట్ టైం నేను చూస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, నాకు మైకు టైం ఇస్తేనే వస్తానని చెప్పి రీసెంట్ గా కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఆ హక్కు, ఆ హోదా, ఆ మైక్ ఇవ్వడం టైం ఏవైతున్నాయో అవి కల్పించనంటున్నారా అంటున్నారా?
ఏమండి ఒకటి చెప్తా, మీరు అసెంబ్లీకి రండి. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఆ సమయం ఇవ్వకుండా నిన్ను అవమానపరిచినా ఇబ్బంది పెట్టినా ప్రజలు చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా అసెంబ్లీకి రావాల్సింది పోయి తప్పించుకుని ఈ దొంగ నాటకాలు ఎందుకు? ప్రజల పక్షాన్ని నిలబడే అవకాశం మీకు వచ్చినప్పుడు తప్పించుకున్నావంటే నువ్వు దొంగవే. ఖచ్చితంగా ప్రజల ఇప్పుడు నీకు ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తివి ప్రజల పక్షాన్ని నిలబడాలనే ఆలోచన కూడా లేకపోతే రేపొద్దున ప్రజలు నిన్ను ఎలా నమ్మాలి? ఎలా నమ్మాలి? ఏ ప్రాతిపదికని నేను నిన్ను గుర్తించాలి? ఏ ప్రాతిపదికని నిన్ను నమ్మాలి? మళ్ళీ నేను రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం నేనే అని చెప్పి డాంబికాలు పలుకుతున్నటువంటి నీకు అవకాశం ఎలా ఇస్తారు?
మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నాయకులందరికీ కూడా యుద్ధాలు చేయవలసిన సమయం వచ్చింది, పోరాటాలు చేయవలసిన సమయం వచ్చింది, ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త ఎదుర్కోండి, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు కూటమి ప్రభుత్వం, వాళ్ళ మీద తిరగబడండి అని చెప్పి ఆదేశాలు ఇస్తున్నారు. ఏది వాస్తవం అంటారు? ఆయన చెప్పే మాటలు ఎంతవరకు కూడా నిజాయితీ ఉందంటారు?
తిరగబడండి అంటే వాళ్ళ కార్యకర్తలు ఏమంటారు, దెబ్బలాట్లకి కొట్లాటకి వెళ్ళండి అని అర్థం. తిరగబడండి అంటే పోరాటం చేయండి అంటే అసెంబ్లీకి వచ్చి చేస్తేనే పోరాటం అంటారు దాన్ని. అసెంబ్లీలోనే అన్ని తీర్మానాలు జరుగుతాయి. మరి అలాంటి తీర్మానం జరిగే చోటకి రాకుండా, పోరాటం చేయకుండా, ప్రజాక్షేత్రంలో లేకుండా నువ్వు ఇష్టానుసారం మాట్లాడి పోరాటం చేయండి, కొట్టండి, చంపండి అంటే అది రాజకీయం కాదు, అది ప్రజా ప్రజా ఆమోదం కూడా కాదు. నీకు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు పరిపాలన సక్రమంగా చేస్తుంటే పదకొండు సీట్లకు వచ్చేవాడే కాదు. లేదు ఎక్కడో పొరపాటు జరిగింది, ఏదో తప్పు జరిగిందని ఈవేళ దిద్దుకోవాల్సిన అవసరం కూడా మీకుంది. ఈవేళైనా అసెంబ్లీకి రాకుండా అప్పుడు ఎన్టీ రామారావు గారు రాలేదు, మన చంద్రబాబు నాయుడు గారు రాలేదు. అంటే కొంచెం కొంతమందికి అవమానం జరిగిన తర్వాత రావడం మానేశారు. నీకు అవమానం జరగకముందే రావడం మానేసావు అంటే నువ్వు మరి ప్రజల పక్షాన్ని ఎలా నిలబడుతున్నట్లు లెక్క కాదు కదా.
అంటే ఇక్కడ వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ముఖ్యంగా గుర్తు చేసేది ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు అసెంబ్లీ నుంచి పారిపోయాడు, భయపడి పారిపోయాడు. మరి ఆ రోజు సస్పెన్షన్ వేట్ అనేది ఎందుకు వేయలేదు, ఆ రోజు ఈ రూల్స్ అన్ని రెగ్యులేషన్స్ అని ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి వైసీపీ నాయకులు ప్రస్తావన తీసుకొస్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
అప్పుడు మాట్లాడవలసింది వాళ్ళు, అవమానించింది వాళ్ళు, దుర్భాషలాడింది వాళ్ళు, అసలు రాజకీయాన్ని కలుషితం చేసింది వాళ్ళు. అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకుడు అంటే వాల్యూ లేకుండా పోయింది. ఈవేళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బూతుల రాజ్యంగా మారిన తర్వాత విలువ లేకుండా పోయింది రాజకీయ నాయకుడికి. ఒరే వీళ్ళు కూడా మనలాగే ఇష్టానుసారం మాట్లాడుకుంటారు, వాళ్ళకేం ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకతలు ఏమీ లేవు, కాబట్టి వాళ్ళని పెద్దగా గౌరవించవలసిన అవసరం లేదు. రాజ్యాంగాన్నే గౌరవించినటువంటి ఆ వ్యక్తులే రాజ్యాంగాన్ని గౌరవించినప్పుడు మనం మాత్రం ఏం గౌరవించాలని చెప్పి ఆలోచనకి వెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్.
మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ప్రెస్ మీట్లకు వచ్చో లేదంటే సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ప్రజా సమస్యలు గుర్తిస్తాను, ఇక్కడి నుంచే గొంతు విప్పి ప్రశ్నిస్తాను అంటున్నారు. దానివల్ల ఉపయోగం ఉందా? అసెంబ్లీకి వెళ్తేనే ఉపయోగం ఉందంటారా?
ఇప్పుడు ఈ కృష్ణకాంత్ పార్క్ దగ్గర లేకపోతే అక్కడ నాలుగు రోడ్లు కూడల్లో ప్రశ్నించడం కాదు. తీర్మానాలు ఎక్కడ జరుగుతాయి? ఎక్కడ జరుగుతాయి? అసెంబ్లీలో జరుగుతాయి. అసెంబ్లీలోకి వచ్చి పోరాటం చేయవలసింది పోయి ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి గాలిలో మాట్లాడతారంటే ఏ గాలి గాలిలో వెళ్ళిపోతాయి మాటలు. ఇక్కడ అమెండ్మెంట్ జరిగేటటువంటి కార్యక్రమాలు ఎక్కడ జరుగుతాయి? అసెంబ్లీలో. ఏదైనా ఏ కార్యక్రమం జరిగినా అసెంబ్లీలో జరుగుతుంది, ఏ తీర్మానం జరిగినా అసెంబ్లీలో జరుగుతుంది. దాన్ని నష్టమైతే అడ్డుకోవాలి, అవి మన ప్రజా ప్రజా ఆమోదం అయితే అభినందించాలి. ఈ రెండూ లేనోడు ఎవడు? ఈ రెండూ చేయనోడు ఎవడు? అంటే రాజకీయ నాయకుడు అనిపించుకోడు. ఫ్యూచర్లో అతనికి జీవితమే ఉండదు, రాజకీయ జీవితమే ఉండదు.